శ్రీను రావడం చూసి అక్కడ ఉన్న సింహాద్రి అయితే సీను దగ్గరికి వెళ్ళి, రే రే బండి సీనుగా నువ్వెప్పుడు వచ్చినావురా? సరేలే వస్తే వచ్చినావు కానీ అమ్మాడి పెళ్ళికి ఒప్పుకోవటం లేదురా, ఎలాగైనా సరే నువ్వే దగ్గరుండి అమ్మాడిని పెళ్ళికి ఒప్పించాలిరా, ప్లీజ్ రా అని చెప్పి సింహాద్రి సీనుతో అంటూ ఉంటాడు. అది విని సీను అయితే, ఏంది మామ ఇది, నా మనసులోని మాట మీ ఇద్దరికి చెప్పడానికని నేను వస్తే మీరేమో అమ్మాడిని నన్ను పెళ్ళికి ఒప్పించమని చెప్తున్నారేంది, అయినా నేను ఇప్పుడు ఏమీ మాట్లాడలేను అని చెప్పి సీను అయితే బాధపడుతూ అక్కడే నిలబడి ఉంటాడు. అది చూసి సింహాద్రి అయితే, ఏందిరా నీకే చెప్తుండది, వెళ్ళి అమ్మాడిని పెళ్ళికి ఒప్పించురా అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని సీను అయితే, అదేం లేదు మామ, నేను ఇప్పుడు అమ్మాడితో మాట్లాడడానికి రాలేదు, నేను పోయి వస్తానని చెప్పి సీను అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి సింహాద్రి అయితే, ఏందిరా అలా అంటావు, ఎలాగైనా సరే అమ్మాడిని నువ్వే పెళ్ళికి ఒప్పించురా, నీ మాట అది వింటదిరా అని చెప్పి అంటూ ఉంటాడు. అయినా సరే సీను అక్కడి నుండి ఏడ్చుకుంటూ బాధపడుతూ వెళ్ళిపోతాడు. అది చూసి సింహాద్రి అయితే ఎంత ఆపినా సరే ఆగకుండా వెళ్ళిపోతాడు. ఇక ఇదంతా చూసిన సూర్యబాబు అయితే, ఏంటి వీళ్ళు ఏదో ఘర్షణ జరుగుతున్నట్టుగా ఉందే, కుట్టి వాళ్ళ ఇంట్లో ఏదైనా ప్రాబ్లం ఉందా అని చెప్పి సూర్య అనుకుంటూ ఉంటాడు. ఇక వాళ్ళిద్దరూ అలా వెళ్ళిపోవడం చూసి సూర్య అయితే ఏం జరుగుతుందో తెలుసుకోవాలి, కుట్టి వాళ్ళ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయాలి అని చెప్పి సూర్య తన మనసులో అనుకుంటూ ఉంటాడు. Thanks for watching friends, please subscribe our channel. Thank you.